హలో అండి, welcome back to my channel. నేను మీ అనూష. ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి మన ఛానల్ తరపున హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. ఈ రోజు పవన్ పుట్టినరోజు సందర్భంగా ఒక న్యూస్ అయితే ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. పవన్ అభిమానులకు ఇది పండగ లాంటి వార్త. పుట్టినరోజు సందర్భంగా ఈ వార్త ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. తన తండ్రి పవన్ తో పాటు కుమారుడు అకిరానందన్ కూడా ఈ సినిమాలో నటించబోతున్నారా? సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న ఈ వార్తలో నిజమెంతో ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. ఈ వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూసేయండి. స్టార్ హీరోల కుమారుల ఎంట్రీ కోసం ఫ్యాన్స్ ఎంతో ఆశగా ఎదురు చూస్తున్నారు. ఇప్పుడు టాలీవుడ్ లో కూడా ఆ ఇద్దరు హీరోల కుమారుల ఎంట్రీ కోసం ఫ్యాన్స్ లో ఆసక్తి పెరిగిపోతుంది. అందులో ముఖ్యంగా నందమూరి బాలకృష్ణ కుమారుడు మోక్షజ్ఞ ఇంకా పవన్ కళ్యాణ్ కుమారుడు అకిరా కోసం ఫ్యాన్స్ బాగా ఎదురు చూస్తున్నారు. ఇంకా మోక్షజ్ఞ కోసం బాలయ్య ఒక సీక్వెల్ కథను తన కుమారుడి కోసం సిద్ధం చేయించారు అనే వార్తలు ఇప్పుడు వస్తున్నాయి. ఆ కథ విషయంలో కూడా కొన్ని మార్పులు చేయాల్సి ఉండగా ఆలస్యం అవుతుందని తెలుస్తుంది. ఇటీవల ఒక ప్రముఖ దర్శకుడికి ఆ కథ బాలయ్య ఇచ్చారని, అందులో కొన్ని మార్పులు అడిగారని, ఇంకా అలాగే పరుచూరి గోపాలకృష్ణను బాలయ్య మాటలు రాయమని అడిగినట్లుగా తెలుస్తుంది. ఇక పవన్ కళ్యాణ్ కుమారుడి విషయానికి వస్తే అకీరాను ఓజీలో చూపించాలని ఆయన భావిస్తున్నారు. ఇటీవల సుజీత్ తనను కలిసినప్పుడు కూడా ఓజీలో అకీరా కోసం కొన్ని సీన్స్ డిజైన్ చేయమని అడిగినట్లు తెలుస్తుంది. దీనికి సుజీత్ కూడా ఓకే చెప్పినట్లు సమాచారం తెలుస్తుంది. అకీరాకు సినిమా ఫీర్ అంటే పోతుందని, తనతో ఉంటే కొంత ధైర్యం వస్తుందని పవన్ భావిస్తున్నారంట. ఓజీ సినిమాలో అకీరాను తన తమ్ముడిగా చూపించాలని పవన్ కోరారు. ఇద్దరి మధ్య యాక్షన్ సీన్స్ కూడా ఉండేలా ప్లాన్ చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ నటించబోతున్న ఓజీ సినిమాలో పవన్ ఇంకా అకీరా కోసం ఒక పాట, ఇంకా యాక్షన్ సీన్, ఒక చిన్న లవ్ స్టోరీ ఇలా ఓజీలో అకీరా కోసం డిజైన్ చేయమని చెప్పారంట పవన్. దీనికి సంబంధించి ఇంకా క్లారిటీ రావాల్సి ఉంది. అకీరా కూడా ఇప్పటికే యాక్టింగ్ లో మెలకువలు నేర్చుకున్నాడు. ఈ సినిమాలో అతను సక్సెస్ అయితే మాత్రం పవన్ కు భయం తగ్గినట్లే. ప్రస్తుతం అకీరా కోసం ఒక కథ కూడా పవన్ రెడీ చేయించారు. మరి ఎప్పుడు ఆ సినిమాను ప్లాన్ చేస్తారనేది క్లారిటీ లేదు. త్వరలోనే ప్రేక్షకుల ముందుకు రాబోతున్న ఓజీ సినిమాలో పవన్ కళ్యాణ్ తమ్ముడిగా అకిరానందన్ కూడా ఉండబోతున్నారని మనకు సమాచారం అందుతుంది. ఈ విషయం ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. ఈ విషయం తెలుసుకున్న పవన్ అభిమానులు మాత్రం ఆనందానికి అవధులు లేవు. ఒకే సినిమాపై తండ్రి కొడుకు కనబడడంతో ఇక పవన్ ఫ్యాన్స్ కి పూనకాలే. Once again happy birthday power star Pawan Kalyan గారు.